బీఆర్ఎస్ అధినేత kcr కు షాకుల మీద షాకులు ఇస్తున్నారు ఆ పార్టీ మాజీ ఎమ్మెల్యేలు. పార్లమెంట్ ఎన్నికల్లో కూడా పార్టీకి ఎదురుదెబ్బ తగిలే సంకేతాలు స్పష్టంగా కనిపించడంతో ఒక్కొక్కరుగా పార్టీ వీడుతున్నారు. ఇప్పటికే పలు కీలక నేతలు కాంగ్రెస్, బీజేపీలో జాయిన్ అవ్వగా ఇప్పుడు మరో ఇద్దరు కీలక నేతలు కూడా పార్టీ మారేందుకు గ్రౌండ్ ప్రిపేర్ చేసుకున్నట్టు తెలుస్తోంది. భువనగిరి మాజీ ఎమ్మెల్యే పైల శేఖర్ రెడ్డి, మండలి చైర్మన్ కొడుకు గుత్తా అమిత్ కాంగ్రెస్ లో జాయిన్ అయ్యేందుకు రెడీ అయినట్టు టాక్. బీఆర్ఎస్ నుంచి ఎంపీగా పోటీ చేసేందుకు గుత్తా కొడుకు అమిత్ రీసెంట్ గా ప్రయత్నించారు. కానీ అమిత్ టికెట్ విషయంలో పార్టీ నుంచి స్పష్టమైన క్లారిటీ రాలేదు. దీంతో అమిత్ పార్టీ మారేందుకు రెడీ అయినట్లు తెలుస్తోంది. ఇప్పటికే కాంగ్రెస్ కు చెందని కీలక నేతలతో అమిత్ చర్చించినట్టు టాక్. మరోపక్క శేఖర్ రెడ్డి కూడా కాంగ్రెస్ లో చేరేందుకు విశ్వ ప్రయత్నాలు చేస్తున్నారట. చర్చలు ఫలిస్తే త్వరలోనే వీళ్ళిద్దరూ కాంగ్రెస్ కండువా కప్పుకునే అవకాశం ఉంది. ఇక ఇప్పటికే హుజూర్ నగర్ మాజీ ఎమ్మెల్యే సైదిరెడ్డి, మహబూబాబాద్ మాజీ ఎంపీ సీతారాం నాయక్ నిన్న బీజేపీలో చేరారు. దీంతో రోజు రోజుకు కారు పార్టీ ఖాళీ అవుతోంది. దీనికి తోడు మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి చేసిన కామెంట్స్ ఇప్పుడు తెలంగాణలో హాట్ టాపిక్ గా మారాయి. పార్లమెంటు ఎన్నికల తర్వాత బీఆర్ఎస్ ఖాళీ అవుతుందని కోమటిరెడ్డి రీసెంట్ గా ఓ మీటింగ్ లో చెప్పారు. ఆయన చెప్పినట్టుగానే బీఆర్ఎస్ నేతలంతా వరుసగా కాంగ్రెస్ పార్టీలోకి క్యూ కడుతున్నారు. ఇలాంటి పరిణామాల నేపథ్యంలో ఇప్పుడు మరో ఇద్దరు నేతలు కూడా కారు దిగేందుకు రెడీ అవ్వడం ఇప్పుడు సంచలనంగా మారింది.